జిహెచ్ఎంసీ హైదరాబాద్ మహానగరం నందు 79 సంవత్సరాలు కలబొంత వెంకట నరసింహమూర్తి విశాల దంపతులు రవీంద్ర భారతిలోని సంగీత విద్వాంసులచే అవార్డులు పొందిన దంపతులు రిపోర్టర్ భద్రాచారితోటి ముఖాముఖిగా మాట్లాడుతూ పట్టుదల ఉంటే సాధించలేనిది ఏమీ లేదని దంపతులు వారి కలను చూపించారు. వారు సంగీతంలోని ఎన్టీఆర్ యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన విశాల దాదాపుగా 1200 నుండి 1500 వరకు నాకు నచ్చిన కళను నేర్పించాను. నా శిష్యులు కూడా రవీంద్ర భారతిలో సన్మానం పొందినారు. అందులకు నా సంతోషానికి అవధులు లేవని తెలియజేశారు. సంగీతంలోనే కాక భక్తి భావంతోనే సాయిబాబా టెంపుల్ ఖాజాగూడ యందు అధ్యక్షుడనై సేవ చేసే భాగ్యం కూడా కల్పించిన బాబా అని వారు తెలియజేశారు.
నాకు సాక్షాత్ ఆ సరస్వతీదేవి వచ్చి ఇక్కడ వీణ వాయిస్తుందా అన్నట్టుగా అనిపిస్తుంది.
మీరు వారికి ఇచ్చినటువంటి ప్రోత్సాహం, మీ యొక్క ప్రోత్సాహాన్ని వాళ్ళు మనోధైర్యంతో తీసుకొని వారు ఈ వయసులో కూడా ఆ విధంగా పనిచేస్తున్నారు. మీ సేవ చేస్తూ భగవంతునిలో లీనమయ్యి ఈ విధంగా మీ యొక్క దంపతులు ఆ సాయిబాబా దయ వల్ల ఆయురారోగ్యంగా ఉండి అష్టైశ్వర్యాలు కలిగి నిండా నూరేళ్ళు అది కావాలని చెప్పి ఒక రిపోర్టర్గా మిమ్మలను దీవించే వాళ్ళం కాదు, భగవంతుని వేడుకుంటున్నాం.
సదా శివ ఆశ్రితమందార శృతిశిఖర సంసారా.
దాదాపుగా ఈ యొక్క ప్రైజ్ గురించి ఒకసారి చెప్పండి. ఇది ఎక్కడ తీసుకున్నారు, మీకు ఎవరిచ్చారు?
ఇది సివి రామన్ అకాడమీలో రవీంద్ర భారతిలో తీసుకున్నామండి.
మేడం గారు ఎక్కడ తీసుకున్నారు?
మేడం గారు కూడా అక్కడే తీసుకున్నారు, రవీంద్ర భారతిలో.
రవీంద్ర భారతిలో. రవీంద్ర భారతిలో.
రవీంద్ర భారతిలో.
ఏదైనా ఒక చరణం ఇరువురు అనగలుగుతారా? ఏదైనా భగవంతునిదే కావచ్చు, ఎవరిదైనా కావచ్చు, ఒక సినిమా పాటదే కావచ్చు, ఏదైనా మీ యొక్క ఇద్దరు కూడా సంగీత కళాకారుడు కాబట్టి ఏదైనా ఒక చరణం మీ గొంతు వినిపించండి.
సాయి మీద ఏమైనా పాట, సాయి పాడు ఈ బుక్క.
సాయివి.
అది.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, రాజాది రాజా యోగి రాజా ప్రభో సాయి రామ్, రాజాది రాజా యోగి రాజా ప్రభో సాయి రామ్, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, రాజాది రాజా యోగి రాజా ప్రభో సాయి రామ్, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
7 పదులు దాటిన పెద్దలు 8వ పది దాటబోతున్నటువంటి యొక్క మూర్తి గారు ఇప్పుడు సాయి గురించి పాట పాడటం, 7 పదులు దాటిన మేడం కూడా వారికి సహకరించడం ఎంతో ఆనందదాయకం. ప్రతి ఒక్కరూ చూసి విని ఆలకించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు, అందరికీ.